ఏదీ ప్రశాంతత? ఒకసారి ప్రముఖ ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకులు చిత్రలేఖనం పోటీలు ప్రకటించారు. ప్రశాంతతను ప్రతిబింబించే చిత్రం గీస్తే మంచి ప్రైజ్ మనీ ఇస్తానన్నారు. ప్రముఖ ఆర్టిస్టులంతా స్పందించారు. తమ ఊహాశక్తికి పదును పెట్టి చిత్రాలు గీసి పోటీకి పంపించారు. వేలాదిగా వచ్చిన చిత్రాల్లో నుంచి అత్యుత్తమమైన దాన్ని ఎంపిక చేయటం న్యాయ నిర్ణేతలకు తలకు మించిన భారమైంది. ఎట్టకేలకు వంద ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి ప్రదర్శన ఏర్పాటు చేశారు. అలా చిత్రాలు అందమైన ప్రకృతిని కళ్లకు కట్టాయి. ప్రవహిస్తున్న నది, ఉదయిస్తున్న సూర్యుడు, సరస్సులో ప్రతిఫలించే చందమామ, నీలాకాశం, పచ్చని కొండలు, ఇలా అన్ని చిత్రాలు ఆహ్లాదకరంగా ఉన్నాయి. న్యాయ నిర్ణేతలు చిట్ట చివరకు తమకు ఉత్తమమైనదిగా తోచిన చిత్రాన్ని ఎంపిక చేశారు. అందరిలోనూ ఒక్కటే ఉత్కంఠ, ప్రశాంతతను నిర్వచించే ఆ చిత్రం ఏమై ఉంటుందా అని. చివరికి తెర తొలగించగా అంతా అవాక్కయ్యారు. ఎక్కడో పొటప పొరపాటు జరిగిందనుకున్నారు. అక్కడున్న చిత్రం ఏ రకంగానూ ప్రశాంతతను ప్రతిబింబించటం లేదు. కొంతమంది ఆర్టిస్టులు వెళ్లి న్యాయ నిర్ణేతలను అడిగారు. దానికి వారు తాము సరైన ఎంపికే చేశామని సమాధానమిచ్చారు. దీంతో కోపోద్రిక్తులైన వారు ఆర్ట్స్ గ్యాలరీ మేనేజర్ను నిలదీశారు. దానికి ఆయన చిన్నగా నవ్వుతూ, ఎంపికైన పెయింటింగ్ సరైనదే, మీరు మరోసారి ఆ చిత్రాన్ని పరిశీలించండి అని చెప్పాడు. మైదాన ప్రాంతాన్ని తుఫాను అతలాకుతలం చేస్తోంది. ఆకాశం అల్లకల్లోలంగా ఉంది. పెనుగాలులు, ఉరుములు, మెరుపులతో పరిస్థితి బీభత్సకరంగా ఉంది. ఆ బొమ్మను ప్రశాంతతకు చిహ్నంగా ఎలా ఎంపిక చేశారనే చేశారన్నదే విషయమే చేశారన్న విషయమే వారికి అంతుపట్టడం లేదు. అప్పుడు ఆయన, ఈ పెయింటింగ్లో తుఫానులో పాటు అందులో చిక్కుకున్న ఒక ఇల్లు కూడా ఉంది కదా, దాంట్లో కిటికీ పక్కన ఒక వృద్ధుడు నిలబడి ఉన్నాడు చూశారా అని. అతని ముఖంలో అసలు భయమే లేదు, చిరునవ్వుతో నిలబడి చూస్తున్నాడు. అదే ప్రశాంతతకు నిజమైన అర్థం అని చెప్పాడు. బయట ప్రశాంతంగా ఉంటే మనము హాయిగా ఉంటామని అనుకుంటామంటారు హాయిగా ఉంటామని అనుకుంటారంతా. కానీ పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా ఆందోళన చెందకుండా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఉండటమే నిజ నిజమైన ప్రశాంతతకు చిహ్నం. మనసులోని అశాంతిని నింపుకున్నాయి మనసులో అశాంతిని నింపుకున్న వారిని ఎంతటి ఆహ్లాదకరమైన చోటుకి తీసుకెళ్లినా వారు అశాంతితోనే ఉంటారు. ప్రశాంత చిత్తం ఉన్నవారు తుఫాను బీభత్సంలోనూ అలానే అలాగే ఉండగలరు. ప్రశాంతత బయటకు ఉండదు, మన లోపలే ఉంటుంది. నా అనుమతి లేకుండా నన్నెవరూ బాధించలేరు అన్న గాంధీజీ మాటలకు అర్థమిదే.